కార్పొరేటర్గా పదవీకాలం పూర్తయిన నేపథ్యంలో రామగుండం 46వ డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్ పాతిపెల్లి లక్ష్మీ ఎల్లయ్యలను స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు ఆత్మీయంగా సన్మానించారు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు లింగాల హరికృష్ణ ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం డివిజన్లో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కార్పొరేటర్గా పాతిపెల్లి లక్ష్మీ ఎల్లయ్య అందించినటువంటి సేవలను ప్రశంసించారు. వాల్ టు వాల్ రోడ్లు, కల్వర్టుల పునరుద్ధరణ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, స్ట్రీట్ లైట్లు, మంచినీటి పైప్ లైన్లు, ఇలా డివిజన్లో 99% అభివృద్ధి పనులు పూర్తి చేయడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం పాతిపల్లి ఎల్లయ్య యాదవ్ మాట్లాడుతూ డివిజన్లో open gym, park, walking track, integrated market పునరుద్ధరణ చేస్తానని, అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు వచ్చేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. తదనంతరం పాతిపల్లి లక్ష్మీ ఎల్లయ్యలను డివిజన్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలు శాలువాలతో ఆత్మీయంగా సత్కరించారు. కేక్ కట్ చేసి అభినందనలు తెలియజేశారు.
ఈ వాటిలో తాగడానికి నీళ్లు లేవు, మలమూత్రాలు పోవడానికి మరుగుదొడ్లు లేవు. ఈ తుమ్మరాలకు పోయేటోళ్ళు అనేక లొల్లులయ్యేటి, అనేక సందర్భాల్లో లొల్లులయ్యాయి, అనేక సందర్భాల్లో మహిళలు వేధింపులకు గురయ్యారు. కానీ నేను వచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చుడుతోటే, అంతకుముందు కొంతమంది ఇండివిజువల్ లాట్రిన్లు ఎవరికి వాళ్ళు వేసినా తక్కువ, అవి చాలి చాలని నడిచి నడవని ఇబ్బందులతో సొంత ఖర్చులతో చేసుకున్నటువంటి ఉండే. కానీ నేను వచ్చిన తర్వాత వెంటనే 34 డివిజన్లో మన డివిజన్లో అండర్ గ్రౌండ్ డ్రైన్ మొదలు పెట్టిన డిఎఫ్ఐడి నిధులతోటి ఇంటింటికి అండర్ గ్రౌండ్ డ్రైన్ చేసిన, ఇంటింటికి సిమెంట్ రోడ్లు చేసిన. ఆనాడు గుడ్డి దీపాలు, కరెంట్లో ఫ్యాన్ తిరగపోయి, ఇంట్లో ఫ్యాన్ తిరగపోయేది, ఫ్యాన్లు కాలిపోయేది, సింగరేణి కార్మికులకు నిద్ర పట్టకపోయేది, నాగాలు పెట్టుకునేటోళ్ళు నిద్ర లేదు, ఇక డ్యూటీకి ఏం పోతా కాలు కూస్తానే అని బాధపడేవాళ్ళు. అక్కడి నుండి తొలగించుకొచ్చేది ఆ సింగరేణి కోటర్లకి వెళ్ళి కరెంటు తీగలు, అయినా కరెంటు రాకపో. ఆ రోజుల్లో ఈవి 11 కేవీ లైన్ వేయించిన నేను దామోదర్ రెడ్డి గారు మినిస్టర్ ఉంటే, ఇగో ఈ ట్రాన్స్ఫారం, అక్కడ ఒక ట్రాన్స్ఫారం, అక్కడ చంద్రశేఖర్ నగర్లో ఒక ట్రాన్స్ఫారం, కాకతీయ నగర్లో ఒక ట్రాన్స్ఫారం, 4 ట్రాన్స్ఫారాలు వెంటనే మంజూరు చేయించి తీసుకొచ్చి వేయించినటువంటి ఘనత అప్పుడు ఏ వార్డులో కూడా జరగలేదు.
ఇంకా ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు పోగుల ప్రదీప్, కందుకూరి సతీష్, సోమ ప్రశాంత్, ఎనగందుల రమేష్, సాగర్, ప్రభు, కొండ్రకుమార్, దొడ్డె గోపాల్, రాసూరి రాయమల్లు, లక్కం సత్యం, ఆడెపు శ్రీను తదితరులతో పాటు స్థానిక ప్రజలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.